డబ్బు ఉందని అహం, డబ్బు ఉందని మతం. ఏమన్నా అంటే నేను నేను సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా. అరవై సంవత్సరాల దాకా ఏం సేవ చేశాను, ఎవరికి సహాయం చేశాను, ఎవరికి సేవ చేశాను చెప్పమను. అయ్యా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు నీలాగా వేల కోట్లు ఉన్న నెల్లూరు జిల్లాలో చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నీకు రాజ్యసభ ఇవ్వబట్టే, నిన్ను నెత్తిని కూర్చోబెట్టుకుని ఈ రాజ్య జిల్లాలో రాష్ట్రంలోనే నీకు ఒక గౌరవం బట్టే నీ కొంపకి పది మంది వచ్చారు. అంతకుముందు నీ కొంప ఈగలు తోలుకుంటున్నమాట వాస్తవం కదా. ఇది నీలాగా చాలా మంది ఉన్నారు నెల్లూరులో వేల కోట్లు ఉన్న వాళ్ళు. ఏదో నేను సేవ చేశాను అని అంటాడు. వంద వాటర్ ప్లాంట్లు నీ సిఎస్ఆర్ డబ్బుతో పెట్టావు, నువ్వేం జోబులో తీలా. నీ కంపెనీ నీ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి సంబంధించి two percent corporate social responsibility ఏ వ్యాపారస్తుడైనా పెట్టాలి కాబట్టి ఆ డబ్బులు తీసుకొని VPR ఫౌండేషన్ వేసుకొని అది తీసి పెట్టావు కాదు అని చెప్పమను. నేను సిఎస్ఆర్ డబ్బు VPR ఫౌండేషన్ లో పెట్టకుండా చేశానని చెప్పమను. ఇంకో ఛాలెంజ్ చెప్తా ఉన్నా, ఏ రోజైనా ఏ ఎవరికైనా పేపర్లో ఫోటో లేకుండా ఒక రూపాయి సాయం చేశామని అడుగుతా ఉన్నా. చాలా మందికి తెలియకపోవచ్చు, ఆయన ఒక రూపాయి సాయం చేయాలంటే నెక్స్ట్ రోజు పేపర్లో రావాలా లేదా బయట ఒకటి ఫ్లెక్స్ చేయాలా? ఒక లక్ష రూపాయలు దానం చేసినా దానం కొరడు వీరదాత VPR గారు. ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. పాపాలు ఎక్కువ చేసుకుని అన్ని దైవ కార్యాలు చేస్తాడు కాదా? వాస్తవం ఇది. నేను ఏది కూడా అబద్ధం చెప్పను. నా నిజం ఎప్పుడు కూడా గుచ్చుకున్నట్టు ఉంటుంది, కానీ అది నగ్న సత్యమే. వచ్చావు, నేనున్న రోజులు నన్ను తరిమేదాకా పని ఇబ్బందిలే. నా మీద చెప్పి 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 ఒరే ఒక్కడినిరా ఈ జిల్లాలో బీసీ అభ్యర్థిని ఒక్కడిని, నా మీద చెప్పి ఏదైనా జరుగుతుంది, నాకు సంబంధం లేదు కూడా వెంటనే సీఎం ఆఫీస్కి ఫోన్ చేసేసి నేను నేను ఇట్టన్నాడు అట్టన్నాడు అట్టన్నాడు ఇట్టన్నాడు రోజు ఇదే తలకాయ చెప్పి రెండు సంవత్సరాలు నన్ను యాభై మంది దాకా రోజు పోయి ఆయన మార్చు, ఆయన పోతాడు, ఈయన మార్చు, ఆయన పోతాడు, నన్ను తరిమేదాకా ఇబ్బంది. సరే, నేను ఏ కారణాల మీద పోయాను, నరసరావుపేటకి సంబంధించి జగనన్న ఏ అవసరాల కోసం నన్ను పంపించాడో అది నాకు తెలుసు, ఆయన తెలుసు, అది పక్కన పెడితే సరే నేను పోతూ పోతూ ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇచ్చాం. ఒక మైనారిటీ అభ్యర్థికి టికెట్ ఇస్తే దాన్ని అడిగి ఢిల్లీకి ఎక్కి ఏమన్నా అంటే నాకు చెప్పలేదు. నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఎంపీ, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి, ఈయన చెప్పాల్సిన అవసరం ఏముంది? ఈయన చెప్పకపోతే అలుగుతాడంట. అలిగి వెళ్ళిపోయి నా మైనార్టీకి ఇచ్చారు టికెట్, మైనార్టీకి వస్తే తూచు, నాకు ఇంకొకరైతే టికెట్ బాగుండేది, అదైనా చెప్పాలంటే చెప్పరు. అదెవరు చెప్పాలా? టికెట్ ఎవరు కావాలంటే ఈయన మనసులో ఉన్న మర్మం ముఖ్యమంత్రి గారు తెలుసుకొని ఈయన అడగడు, మనం అడగం టికెట్. ఆయన తెలుసుకొని అన్నా అన్నా ఈయన ఏమన్నా పెట్టుకుంటావా నువ్వు టికెట్ అని అడగాల. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తా ఉన్నానని చెప్పి ఒక ఫేక్. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ ఏది అబద్ధాలు కాదు, ఇవన్నీ నిజాలే. తుస్సుమైంది. నేను వెళ్ళంగానే ఎవరో క్యాండిడేట్ అవుతారు అనుకున్నారు. ఇంట్లోనో భోజనం అనుకుంటా, వాయింపులు అనుకుంటా, బాస్ ఏమో ముస్లింలు పెట్టా, మనం డమాలు జంపు జంపులు అయిపోయి పదికి పది కొడతా, తొమ్మిదికి తొమ్మిది కొడతా, ఏందేందో చెప్తున్నారని విన్నా. నాకు ఎంతవరకు తెలియదు కానీ.